అందరికీ నమస్కారం అండి. Daily astrology ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం వృశ్చిక రాశి వారి జాతకం గురించి తెలుసుకోబోతున్నాం. మీ రాశికి ఈ నవంబర్ ఆరు నుండి తొమ్మిదో తేదీ వరకు ఉన్న ఈ నాలుగు రోజులు చాలా ప్రత్యేకమైనవి. దీనిని ఒక పరివర్తన కాలం అని చెప్పవచ్చు. ఈ సమయంలో కేవలం రాశి ఫలాలను మాత్రమే కాదు, మీ ఆత్మశక్తిని మేల్కొల్పే దిశానిర్దేశాన్ని కూడా తెలుసుకుందాం. కాబట్టి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయటం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఫస్ట్ టైం కనుక మా ఛానల్ని చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఆలస్యం చేయకుండా వృశ్చిక రాశి వారి జాతకం గురించి వివరంగా తెలుసుకుందాం. వృశ్చిక రాశి వారంటేనే లోతైన ఆలోచనలు, అంతర్ముఖ శక్తికి ప్రతీక. కానీ గత కొంతకాలంగా మీ అంతర్గతంలో జరిగిన ఘర్షణ, అలసట ఇప్పుడు ముగింపు దిశకు చేరుకుంటుంది. ఈ కాలం మీ జీవితంలో మళ్ళీ కొత్త వెలుగును, ఉత్సాహాన్ని నింపబోతుంది. మీరు పోగొట్టుకున్న ఆత్మవిశ్వాసాన్ని మరింత బలంగా తిరిగి పొందే అద్భుతమైన సమయం ఇదే అని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఈ నాలుగు రోజులు మీ జాతకంలో గ్రహస్థితులు మీకు ఒక ముఖ్యమైన సందేశాన్ని ఇస్తున్నాయి. పాత బంధాలను తెంచుకొని కొత్త దిశగా పయనించండి అని చెప్తుంది. ఉద్యోగం చేస్తున్న వారికి మీరు చేసిన కష్టానికి ఫలితం కేవలం రావడం కాదు, గుర్తింపు కూడా లభిస్తుంది. సీనియర్లు, అధికారులు మీ పనితీరును గమనించి మీకు మరింత విశ్వాసం చూపుతారు. అలాగే కొత్త బాధ్యతలు లేదా ప్రాజెక్టులు రావచ్చు. ఇవి మీకు భారంగా అనిపించవచ్చు, కానీ భవిష్యత్తులో మీ కెరీర్కి బలమైన పునాదిగా నిలుస్తాయి. కానీ వృశ్చిక రాశి వారు మీరు జాగ్రత్త పడాల్సిన ముఖ్య అంశం ఏంటంటే, కార్యాలయంలో మీపై ఈర్ష్య పడేవారు ఉండవచ్చు. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండండి. మీరు చేసే ప్రతి పనిని గమనించేవారు ఉంటారు. కాబట్టి మీ పనిలో ఎటువంటి లోపాలు లేకుండా చూసుకోండి. మీ విజయాలు పెరిగే కొద్దీ విమర్శలు కూడా పెరుగుతాయని గుర్తుంచుకోండి. వాటిని పట్టించుకోకుండా మీ లక్ష్యంపై దృష్టి పెట్టండి. వ్యాపారస్తులకు వ్యాపారంలో ఉన్న పాత అడ్డంకులు తొలగి ఆర్థిక లావాదేవీలు వేగవంతం అవుతాయి. కొత్త డీల్స్, కొత్త భాగస్వాములు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. భాగస్వామ్యం విషయంలో నిర్ణయం తీసుకునే ముందు ఒక రోజు సమయం తీసుకొని లోతుగా ఆలోచించండి. మీ సొంత అంతర్జ్ఞానం ఇప్పుడు మీకు దిశానిర్దేశం చేస్తుంది. మీకు కొత్త ఆలోచనలు ఉంటే వాటిని ఈ సమయంలో ప్రారంభించడానికి ప్రయత్నించండి. అయితే పెద్ద మొత్తంలో పెట్టుబడి పెట్టే ముందు అన్ని చట్టపరమైన పత్రాలను క్షుణ్ణంగా పరిశీలించండి. మీ సొంత ఆలోచనలే ఈ కాలంలో మీకు విజయాన్ని అందిస్తాయని మర్చిపోవద్దు. వృశ్చిక రాశి వారికి ఆగిపోయిన ఆర్థిక ప్రవాహం మళ్ళీ మొదలవుతుంది. కావలసిన డబ్బులు చేతికి వస్తుంది. ఆర్థిక కష్టాలు తగ్గుముఖం పడతాయి. పెట్టుబడులపై స్పష్టత, పాత పెట్టుబడుల నుండి లాభం వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. కొత్త పెట్టుబడులు పెట్టాలనుకుంటే స్థిరాస్తులు, రియల్ ఎస్టేట్ లేదా దీర్ఘకాలిక పథకాలపై దృష్టి పెట్టడం మీకు శుభప్రదమని చెప్పుకోవచ్చు. ఖర్చుల నివారణపై లోతైన సలహా. పొదుపు అనేది కేవలం డబ్బు దాచుకోవడం మాత్రమే కాదు, ప్రతి ఖర్చు వెనుక ఉన్న ఉద్దేశాన్ని ప్రశ్నించుకోండి.
ఈ నాలుగు రోజుల్లో మీరు తీసుకునే ఒక ఆర్థికపరమైన క్రమశిక్షణ భవిష్యత్తులో మీకు పెద్ద లాభాన్ని ఇస్తుంది. గుర్తుంచుకోండి వృశ్చిక రాశి వారు, జాగ్రత్తగా ఆలోచించి ముందడుగు వేయటం మీకు ఈ సమయంలో చాలా అవసరమని గుర్తు పెట్టుకోండి. ప్రేమ జీవితంలో ప్రత్యేకమైన సానుకూల మార్పులు కనిపిస్తుంది. మీరు ఎదురు చూస్తున్న సమాధానం మీకు లభిస్తుంది. పాత అపార్థాలు చెదిరిపోతాయి. మీ మౌనం ఈ సమయంలో సమస్యలను పరిష్కరించదు. మీ మనసులోని భావాలను స్పష్టంగా, సున్నితంగా ఎదుటి వారికి తెలియజేయండి. ఒంటరిగా ఉన్న వృశ్చిక రాశి వారికి మీరు ఎదురు చూసే వ్యక్తిని ఈ సమయంలో కలుసుకోవచ్చు. కానీ వారి గురించి త్వరగా ఒక నిర్ణయానికి రాకుండా వారిని పూర్తిగా అర్థం చేసుకోవడానికి సమయం ఇవ్వండి. ప్రేమ అంటే కేవలం భావోద్వేగం కాదు, పరస్పర గౌరవం అని గుర్తుంచుకోండి. వృశ్చిక రాశి వారి కుటుంబంలో శాంతి, ప్రేమ నెలకొంటుంది. ఇంట్లో పెద్దవాళ్ల మాటల్లో దాగి ఉన్న ఆశీర్వాదం ఈ కాలంలో మీకు ఫలిస్తుంది. ఈ నాలుగు రోజుల్లో బంధువుల నుండి లేదా స్నేహితుల నుండి అనవసరమైన జోక్యం ఉండే అవకాశం ఉంది. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండండి. మీ వ్యక్తిగత కుటుంబ విషయాలను ఇతరులతో పంచుకోకుండా ఉండటం మంచిది. మీ ఇంటికి సంబంధించిన ముఖ్యమైన నిర్ణయాలు మీ కుటుంబ సభ్యులతో మాత్రమే చర్చించుకోండి. మీ మనసులో ఉన్న మాట ఎవరితో చెప్పవద్దు. ఎందుకంటే మీ మనసులో ఉన్న మాట వాళ్ళు తెలుసుకొని మిమ్మల్ని బ్లాక్మెయిల్ చేయవచ్చు. కాబట్టి అస్సలు వారికి ఏమాత్రం చెప్పవద్దు. మీరు మౌనంగా ఉంటారు, అలా ఉండవద్దు. మీరు ఎక్కడ చెప్పాలో, ఎక్కడ తగ్గాలో, ఎక్కడ ఎలా మాట్లాడాలో అక్కడ మాట్లాడండి. కనీసం బంధువులను కూడా మీరు నమ్మవద్దు. వాళ్ళు కూడా మిమ్మల్ని మభ్యపెట్టి మీ గురించి తెలుసుకోవాలని ఆతృత పడతారు. కానీ మీ ముందు బాగానే ఉంటారు, బాగున్నట్లు నటిస్తూ ఉంటారు. కానీ మీరు అస్సలు నమ్మవద్దు. పక్కకి వెళ్ళి మీ గురించి చాలా విషయాలు చెప్తూ ఉంటారు. మీ మీద ఈర్ష్య చూపిస్తారు.
అలాంటప్పుడు ఎందుకు నమ్మాలి? అస్సలు నమ్మొద్దు. కావాలంటే మీ తల్లిదండ్రులకు చెప్పుకోవటం మీకు శ్రేయస్కరమని గుర్తుపెట్టుకోండి.
ఈ కాలం వృశ్చిక రాశి వారికి లోతైన ఆత్మ సందర్శన సమయమని చెప్పుకోవచ్చు. మీరు ఎవరిని క్షమించాలో, ఎవరిని దూరం పెట్టాలో, ఎవరిని దగ్గర తీసుకోవాలో ఈ కాలంలో మీకు స్పష్టమైన దిశ లభిస్తుంది. అంతర్ముఖ శక్తి వృశ్చిక రాశి వారికి ఉన్న అంతర్ముఖ శక్తి ఒక వరం అని చెప్పుకోవచ్చు. ఈ నాలుగు రోజుల్లో మీ మనసు చెప్పే మాట వినండి. అది మీకు సరైన దారిని చూపిస్తుంది. ఇతరుల ప్రభావం కన్నా మీ సొంత నిర్ణయానికే ప్రాధాన్యత ఇవ్వండి. మీరు చేసే ప్రతి మంచి పనికి విశ్వం ప్రతిఫలం ఇస్తుంది. మీలోని దైవశక్తిని కూడా మీరు గుర్తించే సమయం ఇది అని అర్థం చేసుకోండి. అర్థం చేసుకొని ముందుకు సాగండి. ఈ రాశి వారు సాధారణ వ్యక్తులు అయితే కాదు. వీరి స్వభావంతో వీరి జీవిత ప్రయాణంలో దాగి ఉన్నటువంటి రహస్యాలు చాలామందికి అర్థం కావు. ఈ రాశి వారికి సహజంగా ఉన్నటువంటి బలం, బుద్ధి, చురుకుదనం, చలాకిదనం ఏది నిర్ణయించుకున్న పట్టుదలతో సాధించేటటువంటి శక్తి వీరి వద్ద ఎప్పుడు కూడా ఉంటుంది. అయితే ఎప్పుడు ఒక ఆలోచనతో వీరు ముందుకు సాగుతూనే వస్తారు.
ఈ రాశి వారు ఏంటంటే మా కాళ్ల మీద మేమే నిలబడాలి, ఎవ్వరి మీద ఆధారపడకూడదు, ఎప్పుడు కూడా ఒక మెట్టు పైకే ఎక్కి ఉండాలి. అలాగే మనకంటూ ఒక ప్రత్యేక గుర్తింపు ఏర్పరచుకోవాలి. అదే వీరి యొక్క అసలు శక్తి. ఇక వీరు కేవలం కలలు కనడం మాత్రమే కాకుండా ఆ కలలను నిజం చేసుకునేటట్టు ఉంటారు. అంతేకాకుండా ఈ రాశి వారికి వీళ్ళల్లో ఒక ప్రత్యేకత ఉంది. వీరి జీవితంలో చిన్నప్పటి నుండి రెండు విధాలుగా ఉంటుంది. కొందరు ఈ రాశి వారు చాలా కష్టపడి ఎదిగితే, కొంతమంది మాత్రం చాలా చిన్ననాటి నుండే అన్ని సౌకర్యాలు, సుఖాలు అనుభవిస్తూ పెరిగారు. అంటే ఇలాంటి వారిలో ఎవరైనా కానీ ఏ పరిస్థితి నుంచి అయినా కానీ పైకి రావడానికి అద్భుతమైనటువంటి శక్తి వీరి వద్ద ఉంటుందని చెప్పుకోవచ్చు. అదే వీరి గొప్పతనం. కొంతమంది ఈ రాశి వారిని చూసి గమనించినట్లయితే ముఖ్యంగా అబ్బాయిలను చూస్తే ఒక ప్రత్యేకమైనటువంటి ఆకర్షణ కనిపిస్తుంది. ఈ రాశివారు ఏంటంటే ఒక ప్రత్యేకమైనటువంటి లక్షణం కలిగి ఉండాలి అనుకుంటూ ఉంటారు. ఇక మగవారు వ్యాపారం చేస్తే ఒక చోట ఆగరండి, రెండు మూడు చోట్ల వ్యాపారం విస్తరించి అన్నిటినీ కూడా ఒకేసారి మేనేజ్ చేసుకుంటూ ఉంటారు. అలాంటి శక్తి వీరి దగ్గర బాగా ఉంటుంది. అందుకే జ్యోతిష శాస్త్రం ఇలా చెప్తుంది, ఈ రాశి వారికి ధనరేఖ బలంగా ఉంటుంది. ఈ రాశి వారు ఏ వ్యాపారం చేసినా ఎటువంటి లాభమైనా చూస్తారు.
వీరికి కొంత అనుబంధం, ఆప్యాయత, అలాగే వారి సలహాలు పాటించడం వల్ల మరింత అదృష్టం ఉంటుంది.
మీరు ఎవరి సలహా తీసుకోవాలి అంటే మీ తల్లిదండ్రుల సలహా తీసుకోవడం చాలా మంచిది. అలాగే జీవిత భాగస్వామి మాట వినటం మంచిది. వీరి మాటను గౌరవించి వారి యొక్క మాట తీరును, వారు ఇచ్చేటటువంటి సలహాలను పాటించడం వల్ల మీకు మరింత ఎక్కువ అభివృద్ధి చెందుతుంది అని గుర్తుంచుకోండి. వృశ్చిక రాశి వారు మీరు ఓవర్ థింక్ తగ్గించుకోండి. భగవంతుడిపై నమ్మకాన్ని మరింత ఎక్కువగా పెంచుకోండి. ఇక విషయానికి వస్తే ఈ నాలుగు రోజుల్లో మీకు ఆరోగ్యం పరంగా కావచ్చు, అటు వ్యాపారం పరంగా కావచ్చు, ఇలా అన్ని విషయాల్లో కూడా మీకైతే బ్రహ్మాండంగా అనుకూలంగానే కనిపిస్తుంది. చాలా సాఫీగా సాగిపోయేటటువంటి జీవితం మీకు ఈ నాలుగు రోజుల్లో కూడా ఎదురు కాబోతుంది. అలాగే చిరాకులు, సమస్యలు తగ్గుతాయి. మానసిక ఒత్తిడి అనేది తగ్గి మానసిక ప్రశాంతత మరింత ఎక్కువగా రెట్టింపు అవుతుంది. ఈ నాలుగు రోజుల్లో మీకు చాలా అనుకూలంగానే కనిపిస్తుంది. అలాగే ప్రయాణాలు చేసేటప్పుడు కొంచెం జాగ్రత్త వహించండి. కుటుంబ సభ్యులతో చాలా విషయాలను చర్చించుకోవడం కాకుండా వారితో కలిసి చక్కగా బయటకు వెళ్ళటం, అలాగే బయటకు వెళ్ళిన తర్వాత వారితో కొన్ని విషయాలను షేర్ చేసుకోవడం, మీ మనసులో ఉన్నటువంటి మాటలను వారితో చెప్పుకోవడం, ఇటువంటివన్నీ కూడా జరుగుతాయి. దీని ద్వారా మీ మనసులో భారం తగ్గుతుంది. అంతేకాకుండా కొత్త పరిచయాలు, కొత్త స్నేహితులు కూడా మీ జీవితంలోకి రాబోతున్నాయి. కాబట్టి వారిని ఆహ్వానించే ముందు వారి గురించి పూర్తిగా తెలుసుకొని వారిని మీకు వ్యాపార రంగంలో ఉన్న వారికి ఈ రాశి వారికి ఈ నాలుగు రోజులు కూడా అత్యధికమైనటువంటి లాభాలు, సవాళ్లు, ఒక జాతక విశ్లేషణ లాభాలు కనిపించినప్పటికీ మీరు ఎక్కువగా ఒత్తిడికి గురి కాకుండా ఉండాలి.
ఆహ్వానించండి.
వ్యాపార నిమిత్తం బయటకు వెళ్ళినప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. అందరినీ నమ్మకూడదు. కొత్తగా వ్యాపారం చేసినప్పుడు మీ వ్యాపారానికి సంబంధించిన రహస్యాలను అందరికీ చెప్పడం మానుకోవాలి. కొన్ని విషయాల్లో జాగ్రత్త వహించడం తప్పనిసరి. మానసిక ఒత్తిడి, ఆర్థిక అభివృద్ధి, విపరీతమైన ధనలాభాలు కనిపించినప్పటికీ ఈ నాలుగు రోజులు మానసిక ఒత్తిడి ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. వ్యాపారపరమైన ఒత్తిడి మిమ్మల్ని ఎక్కువగా ఆందోళనకు గురి చేస్తుంది. ఆర్థిక అభివృద్ధి కోసం
లక్ష్మీదేవి ఆరాధన చేయడం వల్ల మీకు శుభం కలుగుతుంది. అతిగా ఆలోచించడం మానుకోండి. దేవుని ఆశీస్సులు ఎప్పుడూ మీపై ఉంటాయి.
లక్ష్మీదేవి యొక్క ఆరాధనతో పాటు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క ఆరాధన మరింత ఎక్కువగా మేలు చేయడమే కాకుండా మీ జాతకంలో ఉన్నటువంటి దోషాన్ని కూడా తొలగిపోవడానికి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క ఆరాధన మీకు బాగా అంటే అన్ని రకాలుగా కూడా మేలు చేస్తుంది అని చెప్పుకోవచ్చు.
మీకు
కాబట్టి చక్కగా మీరు ఆదివారం నాడు
సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఆలయాన్ని సందర్శించి చక్కగా స్వామివారికి పాలాభిషేకం చేయటం చాలా మంచిది.
వృశ్చిక రాశి వారికి నవంబర్ ఆరు నుండి తొమ్మిదవ తేదీ వరకు ఉన్న ప్రత్యేకమైన నాలుగు రోజుల ఫలితాలు. ఈ కాలం మీకు ప్రశాంతత, ప్రేమ, ఆత్మవిశ్వాసం మరియు దైవకృప కలిసిన సమయం. మీ ప్రయత్నం చిన్నదైన విశ్వం దాన్ని పెద్దదిగా చూస్తుంది. మీ కర్మ మీకు ఒక కొత్త గొప్ప భవిష్యత్తును ఇస్తుంది. మీరు మీ మీద నమ్మకం ఉంచండి. మీ శక్తిని గుర్తించండి. ప్రపంచం మిమ్మల్ని వెనక్కి లాగలేదు, ఎందుకంటే మీరు వృశ్చిక రాశివారు. ధైర్యం మీకు సహజం, శక్తి మీలో ఉంది అని గుర్తించండి. వృశ్చిక రాశి వారు ఈ ప్రత్యేకమైన నాలుగు రోజుల ఫలితాలు మరియు దిశ నిర్దేశం. మీరు పాత బాధ నుండి బయటపడి కొత్త దిశలో అడుగు పెట్టడానికి సిద్ధంగా ఉన్నారు. మీలోని అంతర్గత శక్తి, ఆత్మవిశ్వాసం ఈ కాలంలో వెలుగులోకి వస్తాయి. ఈ జాతకంలోని సలహాలు, జాగ్రత్తలు మీకు నిజంగా ఉపయోగపడితే ఒక చిన్న సంకేతం ఇవ్వండి. ఈ వీడియోకి ఇప్పుడే ఒక లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. కామెంట్ బాక్స్లో ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి.